నా పేరు భీమిశెట్టి వెంకట సుబ్బారావు అండి.
ఏం చేస్తుంటారండి?
నేను ఆర్టీసీ సూపర్వైజర్గా చేరి రిటైర్ అయిపోయాను.
రిటైర్ అయిపోయారు. సార్ ఇప్పుడు ఎలా ఉంది సార్ ఈ గవర్నమెంట్? చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఇప్పుడు వచ్చిన తర్వాత చూడాలంటే ఆయన మొట్టమొదట తీసుకున్నటువంటి 2 స్టెప్పులు పోలవరం, రాజధాని, దాని పురోగతి మాత్రం చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయంలో మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
హ్మ్.
దాని విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ సహకారం కూడా మనకి ఫుల్గా రావటం, అంటే మనకి మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు కూడా మనకు అవకాశం ఇవ్వగలిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గత 10 ఏళ్ల కింద అయితే అసలు మన మొహం చూసి లేరు అక్కడ.
హ్మ్.
అది మన అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే కొద్దిగా ఉమ్మడిగా జనసేన ఇది బీజేపీ కలిపి మన రాష్ట్రంలో అధికారంలో రాబట్టి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ మీద తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే అలా అని చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆ మోడీ గారు ఏంటంటే అంతకుముందు జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకోను దేన్నన్నా కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని మాత్రం ఆయన ప్రత్యేకంగా చూస్తున్నాడు అనేది మాత్రం వాస్తవం.
హ్మ్.
చూస్తున్నాడు. <coughs> దానికి నిధులు కూడా కేటాయింపు కూడా వెంట వెంటనే జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితి బట్టి చూస్తే బాగానే ఉంది.
హ్మ్.
అయితే నిన్నటి వరకు మన ఈ మీడియా వ్యవహారం వచ్చేటప్పటికే మాత్రం గతంలో చాలా దారుణంగా జరిగింది.
హ్మ్.
అసలు ఓ విధంగా చెప్పాలంటే వీళ్ళ నుంచి ఎక్కువ స్టార్ట్ అయింది అనుకోవాలి.
హ్మ్.
మరి పార్టీ పరంగా కాకపోయినా కూడా గత ప్రభుత్వాల్లోనే ఆ మీడియాలో బూతులుగా తిట్టి కుటుంబ సభ్యులతో సహా రోడ్డుకి ఈడ్చడం అనేది దాంతో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మీడియానే చాలా ఘోరంగా వాడుకొని అంత దారుణంగా ఉండటం అనేది మనం గతంలో ఎప్పుడు ఊహించలేదు.
హ్మ్. హ్మ్.
నాకు 74 సంవత్సరాలు, నేను ఎన్నో రాజకీయ మార్పులు చూశాను, రాజకీయంగా వాళ్ళు విమర్శలు చూశాను.
హ్మ్.
కానీ ఇంత ఘోరంగా వ్యక్తిగతంగా దూషణకి కుటుంబ సభ్యులు దిగటం అనేది జరగలేదు.
హ్మ్.
దాన్ని వాళ్ళు దారి చూపించారు, వీళ్ళు కూడా అందుకున్నారు. వీళ్ళు కూడా అదే పనిలో ఉన్నారు.
హ్మ్.
తెలుగుదేశం కానీ వైసీపీ దారులు వీళ్ళు కూడా నడిచారు. ఎందుకంటే కౌంటర్ ఇవ్వాలన్న కోణంలో నడిచారేమో అని మనం అనుకోవటం.
హ్మ్.
ఆ కౌంటర్ ఇచ్చే కోణం కూడా ఈ విధంగా చేయటం అనేది మళ్ళీ అందరూ అదే దారిలో వెళ్ళిపోయినట్టు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సరే, దానికి ఇప్పటికైనా అడ్డుకట్ట వేస్తారేమో అని మనం ఆలోచిస్తున్నాం.
హ్మ్.
దానికి జరుగుతుంది, ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్.
అది కూడా చాలా సంతోషదగ్గ విషయమే.
హ్మ్.
అయితే కక్ష తీర్చుకునే ధోరణి కాకుండా చట్ట ప్రకారం చేద్దామనే ధోరణిలో ప్రభుత్వం నడుస్తుందనేది మాకు అర్థమవుతుంది. పత్రికా రంగం మనం చదివి రోజు నేను పత్రిక తెప్పించుకుంటాను, నేను డైలీ చదువుతాను, దాన్ని బట్టి జరుగుతుంది.
హ్మ్.
అట్లాగే పారిశ్రామికంగా కూడా మనకి ఇప్పటి వరకు జరిగిన ఎంఓయూలు కానీ, వాళ్ళు వచ్చే వాళ్ళు జిందాలు కానీ, వీళ్ళు మన
రిలయన్స్ వాళ్ళొచ్చారు.
రిలయన్స్ వాళ్ళు కానీ, వీళ్ళు ఈ పరిశ్రమలు రావడానికి గ్యాస్ సంబంధించింది కానీ ఉక్కు సంబంధించిన రావడానికి ఆర్సెల్ మెటల్ వాళ్ళు కూడా చేశారు.
హ్మ్.
కాబట్టి అవి కనుక ఈ 4-5 ఏళ్లలో సక్సెస్ అయితే గ్యారంటీగా అభివృద్ధి రేటు అనేది ముందుకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
రాజకీయ స్థితిగత ఉంది కాబట్టి ప్రతిపక్ష అడ్డంకులు కూడా పెద్దగా లేవు కాబట్టి ముందుకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా కానీ పారిశ్రామికంగా కానీ ముందుకెళ్ళి ఉద్యోగ కల్పనలో చేసి మన దగ్గర ఇక్కడ చదువుకున్నటువంటి IT రంగం వాళ్ళు కానీ మెకానికల్గా కానీ అవతల రాష్ట్రాలకు వెళ్ళకుండా, అవతల దేశాలకు వెళ్ళకుండా మన దగ్గరే డెవలప్ అయ్యి విశాఖపట్నం కానీ విజయవాడ కానీ అటు కర్నూలు కానీ నెల్లూరు డెవలప్ అయిపోతే ఇక్కడే ఉద్యోగాలు దొరుకుతాయి. ఎక్కడి నుంచో వెళ్ళి మళ్ళీ వచ్చి ప్రయాణాలు చేసి ఫ్యామిలీని అక్కడ పెట్టుకొని కుటుంబాలు ఎక్కడ చేయకుండా ఇది భవిష్యత్తులో జరుగుద్దని నేను ఆశిస్తున్నాను. ఆ విధంగా మీడియా కూడా
అంటే ఇప్పుడు మీరు IT రంగం అన్నారు కాబట్టి ఇప్పుడు గతంలో IT minister ఉన్నారు, ఇప్పుడు IT minister Lokesh ఉన్నారు. లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు అండ్ ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి కూడా ఆయనే.
అవును తెలుసు.
సో ఎలా ఉంది లోకేష్ గారు వర్కింగ్?
వర్కింగ్ అంటే ఇప్పుడు ఆయన మినిస్ట్రీ తీసుకుంది మొన్నే కాబట్టి వెంటనే ఫలితాలు అనేది మనం ఊహించలేం. ఎందుకంటే ఆయన కృషి ఆయన చేస్తున్నాడు. ఇది గత ఈ 5 ఏళ్లలో ఆయన రాజకీయంగా తిన్నటువంటి ఒడిదుడుకు రాటు తేలాడు మనిషి. ఆ విషయంలో మాత్రం కరెక్ట్. రాటు తేలి వాళ్ళందరూ ఏ రకంగా గేలు చేశారు, ఆ గేలు చేసిన దానికి సమాధానంగా కూడా ఆయన డెవలప్ అవుతున్నాడు. అలాగే అవుతాడని కూడా ఆశిస్తున్నాము. ఈ 5 ఏళ్లలో ఆయన చాలా వరకు ఇంకా పుంజుకుంటాడు. ఇంకా అనుభవం తెచ్చుకొని ఈ ఎలా ఉంటుందో పరిపాలన ఇంకా ఇవన్నిటిని ఆయన చేతిలో తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఆయన కొద్దిగా ఇంకా ట్రైనింగ్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి అవుతారు. ఇంకా భవిష్యత్తులో ఆయన రాణిస్తాడు, దానిలో డోకా లేదు.
Okay, thank you.
ఇప్పటివరకు కొద్దిగా పరిణితి సాధించినట్టు కనబడుతుంది కాబట్టి. Okay sir, thank you.